Bheemili మండలం Thatituru పంచాయతీలో వరద సమస్య తీవ్రమైంది. వర్షం వచ్చే సమయాల్లో ఇల్లు మునిగి ఇంటిలోని వస్తువులు, గోడలు నష్టం చెందుతూనే ఉన్నాయి అని బొంత మహేష్, బొంత రామారావు స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. International human rights legal service council జాతీయ జాతీయ కార్యదర్శి భాగం SwathiSudhakar మరియు మానవ హక్కుల యాక్టివిస్ట్ ChillaPrakashReddy సంఘటన స్థలాన్ని దర్శించి పరిస్థితులు తెలుసుకున్నారు. SwathiSudhakar మాట్లాడుతూ గతంలో Panchayat నాయకులు, ప్రభుత్వ అధికారుల వద్ద సమస్య పరిష్కారం కోసం అనేక సార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ శాశ్వత పరిష్కారం ఇవ్వబడలేదని, తుఫాన్ సమయంలో పరిస్థితులు మరింత తీవ్రమవుతున్నాయని తెలిపారు. స్థానికులు మరియు మానవ హక్కుల కార్యకర్తలు, అధికారులు తక్షణమే స్పందించి శాశ్వత పరిష్కారం ఇవ్వాలని కోరారు.
నా పేరు భాగం SwathiSudhakar, Thatituru గ్రామ వాస్తవ్యుడిని. Thatituru గ్రామ వాస్తవ్యుడిగా నేను మానవ హక్కులలో మానవ హక్కుల దీంట్లో జాతీయ కార్యదర్శిగా ఉన్నాను. ఒక జాతీయ కార్యదర్శిగా కాకుండా, ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా, నేను నా గ్రామం పట్ల ఒక బాధ్యతతో ఈరోజు ఈ ప్రాంతాన్ని సందర్శించడం జరిగింది. సమస్య ఏంటంటే, ఇగో మీరు చూస్తున్నారు, ఇది మా Thatituru గ్రామ వాస్తవ్యులు చాలా కాలం నుంచి నివసిస్తున్న గృహం ఇది. వీళ్ళు పేద కుటుంబంలో జీవిస్తున్నారు, వారు కష్టాల నుంచి వాళ్ళు బతుకుతున్నారు. అయితే ఎప్పుడు వర్షాలు వచ్చినా ఎప్పుడు వర్షాలు వచ్చినా వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. వీళ్ళ పరిస్థితినే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వర్షపు నీరు భారీగా వచ్చి మా యొక్క గ్రామం నుంచి పొర్లు పారుతూ పొలాల్లోకి వెళ్ళి చాలా ఇబ్బందికరంగా మా పరిస్థితి దారుణంగా తయారవుతుంది. ప్రయాణం అంటే సాధారణంగా